హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యువరాజ్ మీనన్ పక్కనే నిల్చొని ఉంటాడు. మీనన్ మందు తాగుతూ ఉంటాడు. ఇక యువరాజ్ పక్కన నిల్చొని వాళ్ళిద్దరు కూడా కార్ దగ్గరే ఉంటారు. జేడీ జేడీ అని కోపంగా రగిలిపోతూ మీనన్ మందు తాగుతూ ఉంటాడు. యువరాజ్, ఈ మీనన్ని ఇన్నేళ్లలో ఎలా ఎప్పుడైనా చూసావా? మీనన్ అంటే భయంతో వణికిపోయేవాడు కాదు, చావుని చూపించేవాడు. ఆ జేడీని గెలవాలన్న ప్రతిసారి కూడా నేను నా మనిషిని ఒకరిని కోల్పోతున్నాను. ఆ రోజు నా తమ్ముడిని, ఈ రోజేమో మినిస్టర్ని ప్రాణాలు కోల్పోయాను. లేదు జేడీ, నేనేంటో నీకు చూపిస్తాను. యువరాజ్, జేడీకి నేనేంటో చూపిస్తాను. ఎప్పటికి కూడా మినిస్టర్ నా వల్లే ప్రాణాలు కోల్పోయాడన్న తాయారికి తెలియకూడదు ఆ విషయం. ఒకవైపు తాయారు, మరోవైపు నేను, మా ఇద్దరి నడుమలో జేడీ చుక్కలు చూడాలి, వణికిపోతూ నలిగిపోవాలి. చూస్తూ ఉండు జేడీ, నేను నిన్ను ఎలా వణికిపోనిస్తాను అని మీనన్గా అనుకుంటుంటాడు. మినిస్టర్ కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయారన్న న్యూస్ టీవీ ఛానల్లో వస్తూ ఉంటుంది. కౌశికి ఫ్యామిలీ మొత్తం చూస్తూ ఉంటారు. అదేంటి మినిస్టర్ ప్రాణాలు కోల్పోయాడా? అమ్మి ఒకసారి ఆ కమిషనర్ ఎలా ఉన్నాడు ఏంటో జేడీకి ఒకసారి ఫోన్ చేసి కనుక్కో అని వైజయంతి చెప్తుంది. మినిస్టర్ మాత్రమే ప్రాణాలు కోల్పోయాడు, కమిషనర్ అప్పుడు వేరే టీంతో వేరొక చోట ఉన్నాడు అని దాత్రి అంటుంది. అదేంటి జగదాత్రి, నువ్వు చూస్తున్నట్లు చెప్తున్నావు అని కౌశికి అడుగుతుంది. అవునమ్మి అని వైజయంతి కూడా అడుగుతుంది. అప్పుడే దాత్రి ఇంకా కంగారు పడుతూ ఉంటుంది. నేనే చెప్పానక్క, అంటే నాకు తెలిసిన ఇన్స్పెక్టర్ స్టేషన్లో ఉన్నాడని ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదా, అతనికి ఫోన్ చేస్తే వివరాలు చెప్పాడు అని కేదార్ ఇక అబద్ధం చెప్తూ ఉంటాడు. పీడా పోయింది, ఇప్పటికైనా ఈ జగదాత్రి ఇక వాళ్ళ అమ్మ క్రిమినల్ అని నోరు మూసుకొని కూర్చుంటుంది, అంతే, ఇంకెవరు మన ఇంట్లో బలికారు అని వైజయంతి చెప్తుంది. పిన్ని అని కేదార్ కోప్పడతాడు. ఏంట్రా మా అమ్మపై నోరులేస్తుంది నీకు అని యువరాజ్ కోప్పడతాడు. మా అమ్మ అన్న దాంట్లో తప్పేముంది? మీ ఆవిడ వల్ల ఎంతమంది మన ఇంట్లో వాళ్ళు బాధపడ్డారో నీకు గుర్తుకు లేదా అని యువరాజ్ అడిగితే, కేసుని వాపస్ తీసుకుంది కదా జగదాత్రి, ఆ విషయం నీకు గుర్తులేదా యువరాజ్ అని కౌశికి అడుగుతుంది. కానీ జగదాత్రి వాళ్ళ అమ్మ అయితే క్రిమినల్, ఇది అందరికీ తెలిసిన విషయమే కదా అని యువరాజ్కి నోటికొచ్చినట్లు చెప్తూ ఉంటాడు. చాలే ఆపు యువరాజ్, మా అమ్మ గురించి ఇంకొక మాట అన్నా నా చెల్లెలు భర్తవని కూడా నేను చూడను అని దాత్రి వార్నింగ్ ఇస్తుంది. మా అమ్మ చాలా మంచిది, నేరస్తురాలు కాదు అని దాత్రి అనడంతో, మేము చెప్తున్న వాటన్నిటి కూడా సాక్ష్యాలు ఉన్నాయమ్మే, నువ్వు చెప్తున్న వాటికి వేటికి కూడా సాక్ష్యాలు లేవు కదా అని వైజయంతి అడుగుతుంది. సాక్ష్యాలు లేవు కాబట్టి మీరు ఎప్పటికీ నిరూపించలేరు అని యువరాజ్ కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటాడు. ఇక చాలే ఆపు యువరాజ్ అని కేదార్ కోప్పడతాడు. లేదు, మేము నిరూపించే తీరుతాము. మా అమ్మ గురించి ఇలా మాట్లాడిన మీరందరే రేపు మా అమ్మ ఏ తప్పు చేయలేదని మీరు చెప్తారు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్తుంది, చూస్తూ ఉండండి అని దాత్రి అయితే ఛాలెంజ్ చేస్తుంది. నిజాన్ని ఎవరు కూడా దాచిపెట్టలేరు, ఖచ్చితంగా బయటకు వస్తుంది యువరాజ్.
ఎప్పటికైనా తెలిసి తీరుతుంది అని కౌశికి కూడా యువరాజ్కి చెప్తూ ఉంటుంది. సరే సరే పద, అందరం వెళ్ళి డిన్నర్ చేద్దాం. అమ్మ కౌశికి, నేను నీకు 50 lakhs ఇస్తాను, పొద్దున్నే బ్యాంక్లో డిపాజిట్ చేస్తావా అని సుధాకర్ అడగడంతో నేను అర్లీగా ఆఫీస్కి వెళ్ళాలి. సరేలే బాబాయ్, వీలు చూసుకొని నేనే బ్యాంక్లో డిపాజిట్ చేస్తానని కౌశిక చెప్తుంది. అప్పుడే నిషి అక్కడికి వస్తుంది. మీరంతా చేయనవసరం లేదు, నేను వెళ్ళి బ్యాంక్లో డిపాజిట్ చేస్తాను అని నిషి అంటుంది. ఓహో, నువ్వు మనుషులతో కూడా మాట్లాడతావా, ఇంకా గోడలతో ఫర్నిచర్తోనే మాట్లాడతావు అనుకున్నానే అని యువరాజు అంటాడు. అబ్బుడా, కాస్త ఊరుకుంటావా అని వైజయంతి అడుగుతుంది. అదేంటి నిషి, 2 రోజులుగా హెల్త్ సరిగా లేదని చెప్పి నువ్వు రూమ్ నుండి బయటకు కూడా రావటం లేదు, బ్యాంకుకి వెళ్ళి డిపాజిట్ చేస్తావా అని ధాత్రి అడుగుతుంది. నేనేం చేస్తే నీకెందుకే అని నిషి అరుస్తూ ఉంటుంది. ఏందబ్బా అలా చూస్తున్నావు, 2 రోజుల తర్వాత ఆమె బయటికి వచ్చి డిపాజిట్ చేస్తానంటే ఆలోచిస్తున్నావు ఎందుకు, సరే అని చెప్పొచ్చు కదా అని వైజయంతి అనడంతో అలాగేనమ్మా అని సుధాకర్ అంటాడు. నిషిలో ఏంటి ఇంత మార్పు, మళ్ళీ ఏం చేయబోతుంది, ఏదైనా చేసి మళ్ళీ ఇరుక్కుంటుందా ఏంటి అని ధాత్రి మనసులో అనుకొని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. మావయ్య గారు 50 లక్షలు మాత్రమే ఇస్తున్నారు, మరి ఇంకో 50 లక్షల కోసం నేనేం చేయాలి, ఆ ఫ్యాక్టరీ డబ్బు ఉంది కదా, వాటిని వాడుకుంటాను, తర్వాత చూసుకుంటాను అని నిషి మనసులో అనుకుంటుంటుంది. అత్తయ్య గారు, మావయ్య గారు ఎక్కడ, డబ్బు డిపాజిట్ చేయమన్నారు కదా అని నిషి అడగడంతో పనుందని చెప్పి బయటికి వెళ్ళారమ్మా, డబ్బులు బ్యాగు గదిలోనే ఉంది, వెళ్ళి తీసుకో, డిపాజిట్ చేసి అని వైజయంతి చెప్తుంది. ఇక నిషి గదిలోకి వెళ్ళి చూడగా ఒక బ్యాగ్లో 50 లక్షలు, ఇంకో బ్యాగ్లో 2 కోట్లు ఉంటుంది. సరే 50 లక్షల బ్యాగ్ తీసుకోవటం ఎందుకు, 2 కోట్ల బ్యాగ్ తీసేసుకుంటే నా కష్టాలన్నీ తీరిపోతాయి అని 2 కోట్ల బ్యాగ్ తీసుకుంటుంది. బ్లాక్ మెయిలర్ దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. చూడు, నువ్వు కారులో రావద్దు, ఎందుకంటే ఈ మధ్య అతి తెలివి ఉపయోగించి పోలీసుల్ని డిక్కీలో పెట్టుకొని వస్తున్నారు, కాబట్టి నువ్వు స్కూటీలో బ్యాగ్ తీసుకొని రా నేను చెప్పిన లొకేషన్కి అని ఆవిడ అని ఫోన్ పెట్టేస్తుంది. అదేవిధంగా నిషి స్కూటీలో డబ్బులు బ్యాగ్ పెట్టుకుంటూ ఉంటుంది. గార్డెన్లో మొక్కలు కట్ చేస్తున్న కేదార్ ధాత్రి నిషిని చూసేస్తారు. ఏంటి ఎక్కడికో వెళ్తుంది, ఖచ్చితంగా నిషి ఏదో చేస్తుంది అని నిషి నిషి అని వీళ్ళు పిలిచేలోపే నిషి అయితే స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సరే లోపలికి వెళ్ళి తెలుసుకుందాం పద కేదార్, ఎక్కడికి వెళ్ళిందో అని అత్తయ్య గారు నిషి ఏంటి బ్యాగ్ని స్కూటీలో పెట్టుకొని ఎక్కడికి వెళ్ళింది అని అడగడంతో డిపాజిట్ చేయడానికి వెళ్ళింది అని వైజయంతి అంటుంది. అప్పుడే కౌశికి అక్కడికి వస్తుంది. బాబాయ్ బాబాయ్, శర్మ గారికి ఇవ్వాల్సిన 2 కోట్ల బ్యాగు కనిపించడం లేదని చెప్తే ఆ కబోర్డ్లో అక్కడే ఉండాలి కదమ్మా అని సుధాకర్ అడుగుతూ ఉంటాడు. నువ్వు బాగా చూడాలి కదక్కా, నువ్వు టెన్షన్ పడి మళ్ళీ నీకేదైనా అయితే మా మీదకే వస్తారు అని యువరాజ్ అంటాడు. అంటే సాక్ష్యాలు నగలు కూడా కనిపించకుండా ఇంతకుముందు పోయాయి కదా యువరాజ్, అని ధాత్రి చెప్తుంది. ఏందమ్మి మేమంటే కొన్ని తప్పులు చేస్తుంటాము, ప్రతిదీ కూడా మా పైన రుద్దకండి అని వైజయంతి చెప్తుంది. 50 లక్షల బ్యాగ్ మాత్రమే ఉంది బాబాయ్, 2 కోట్ల బ్యాగ్ లేదు అని కౌశికి మళ్ళీ అనడంతో నిషి ఎలాగో బ్యాంకుకి వెళ్తుంది కదక్క, అక్కడ బ్యాగ్ ఓపెన్ చేసిన తర్వాత చూసుకొని నీకు కాల్ చేస్తుంది కానీ అని అంటే, లేదు నేను కాల్ చేస్తాను, దారిలో ఉంటే మధ్యలో బ్యాగ్ మార్చి నిషికి 50 లక్షల బ్యాగ్ ఇస్తాను, మళ్ళీ నాకు మీటింగ్కి వెళ్ళే టైం అవుతుంది అని కౌశికి ఫోన్ చేస్తూ ఉంటుంది. నిషి ఫోన్ తీయదు. అక్క డ్రైవింగ్లో ఉంటుంది, ఫోన్ ఎలా తీస్తుంది అనుకుంటున్నావు, కాసేపు వెయిట్ చేయక్క అని యువరాజ్ అంటాడు. సరేలే అని కౌశికి వెళ్ళిపోతుంది. ఇక నిషి ఖచ్చితంగా ఏదో చేస్తుందని ధాత్రి చెప్పడంతో ఒకవేళ బ్యాంకుకి వెళ్ళి డిపాజిట్ చేస్తే సరే ధాత్రి, లేకపోతే నువ్వు అనుమానించిందే నిజమవుతుంది అని కేదార్ అంటాడు. నిషి అయితే ఇక దారిలో వెళ్తూ ఇప్పుడు ఈ డబ్బులు నేను ఇచ్చేస్తాను సరే, కానీ డబ్బులు ఏమైపోయాయని అడిగితే నేనేం చెప్పాలి, దొంగలు ఎత్తుకెళ్ళని చెప్పేస్తే అయ్యో వద్దులే మళ్ళీ వదిన పోలీస్ కేసు అది ఇది అంటుంది, అప్పుడు నేను యాక్సిడెంట్ చేసిన విషయం తెలిసిపోతుంది, అప్పుడు నేను దొరికిపోతాను అని అనుకుంటూ మళ్ళీ యాక్సిడెంట్ చేసిన విషయం గుర్తు తెచ్చుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. నిషికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. అప్పుడే దారిలో ఒక అమ్మాయి ఇక రీల్స్ చేసుకుంటూ వీడియో రికార్డ్ చేస్తూ ఉంటుంది. నిషిని కూడా వీడియోని తీసుకుంటూ ఉంటుంది. అయితే నిషికి కళ్ళు తిరిగి స్కూటీ అదుపు తప్పి కింద పడిపోతుంది. అప్పుడే నిషి దగ్గర ఉన్న డబ్బుల బ్యాగ్ పక్కనే ఉన్న మంటలో పడిపోతుంది. నిషి కింద స్పృహ కోల్పోయి ఉంటుంది. ఆ అమ్మాయి కూడా వీడియో ఆఫ్ చేయకుండా అలాగే పరిగెత్తుకొని వస్తుంది. ఇంకా ఒక నలుగురు జనాలు గుమికూడుతారు, లేవండి లేవండి అని. ఇప్పుడు ఎలా ఉంది అని ఆవిడ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నాకు బాగానే ఉంది. ఏంటి నేను కింద పడిపోయానా, యాక్సిడెంట్ అయిందా, ఇంతకీ నాతో పాటే ఒక డబ్బుల బ్యాగ్ ఉండాలి, ఎక్కడ ఎక్కడ నా డబ్బుల బ్యాగ్ ఎక్కడ, అందులో 50 లక్షలు ఉన్నాయని చెప్తూ ఉంటుంది నిషి. లేదండి మీరు మాత్రమే ఉన్నారు, మీరు మాత్రమే కింద పడ్డారు అని ఆ అమ్మాయి అంటూ ఉంటుంది. లేదండి డబ్బుల బ్యాగ్ ఉండాలని నిషి చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది. మంటల్లో కాలిపోతున్న బ్యాగ్ కనిపిస్తూ ఉంటుంది. అయ్యో నా డబ్బు నా డబ్బు అని నిషి గట్టిగా అరుస్తూ మంటల దగ్గరికి వెళ్తూ ఉంటే, ఆగమ్మా నువ్వు కూడా కాలిపోతావు ఏంటి అని నిషిని వాళ్ళు గట్టిగా పట్టుకుంటారు. మీ వాళ్ళ ఫోన్ నెంబర్ చెప్పండి మేము కాల్ చేస్తాం అని వాళ్ళు అడగడంతో నిషి ఫోన్ నెంబర్ చెప్తుంది. అయ్యో ఇంకా వీడియో రికార్డింగ్లోనే ఉందా అని అప్పుడు ఆ అమ్మాయి వీడియోని ఆఫ్ చేస్తుంది. కౌశిక్కి ఫోన్ చేస్తుంది. హలో ఏమండి, నా పేరు శిల్ప అండి, ఇక్కడ మీ బంధువులు నిషికి యాక్సిడెంట్ అయ్యింది, స్పృహ తప్పి పడిపోయింది, ఇప్పుడు ఆమెకి ఏం పర్వాలేదు, మీరు త్వరగా రండి, లొకేషన్ షేర్ చేస్తాను అని శిల్ప అనటంతో అవునా ఇప్పుడే బయలుదేరి వస్తాం అని కౌశికి ఫోన్ పెట్టేస్తుంది. ఇక పిన్ని బాబాయ్ అందరూ రండి, దాత్రి అందరూ రండి అని పిలుస్తూ జరిగింది చెప్పి కేకలు పెడుతూ ఉంటుంది. వదిన నువ్వు ఈ సమయంలో రావటం మంచిది కాదు, మేము వెళ్ళి తీసుకొస్తాం అని దాత్రి కేదార్ యువరాజ్ ముగ్గురు కూడా బయలుదేరి నిషి దగ్గరికి వెళ్తారు. దాత్రి యువరాజ్ కేదార్ శిల్ప నిషి దగ్గరికి పరిగెత్తుకుని వస్తారు. నిషి నీకేం కాలేదు కదా అని అడుగుతూ ఉంటే యువరాజ్ యువరాజ్ డబ్బులు మాత్రం మొత్తం కాలిపోయి యువరాజ్ అని నిషి చెప్తుంది. నీకు చిన్న గాయమైంది తలకి, మొత్తం డబ్బులు కాలిపోయాయా, 2 కోట్లు కాలిపోయాయి నిషి అని యువరాజ్ అడగడంతో, అవును యువరాజ్, మొత్తం 2 కోట్లు కాలిపోయాయి నిషి అంటుంది. అంటే బ్యాగ్లో 2 కోట్ల డబ్బులు ఉన్నాయన్న విషయం తెలిసే నువ్వు ఆ బ్యాగ్ తీసుకొచ్చావా నిషి అని ధాత్రి అడుగుతుంది. నిషి అయితే ఇంకా కంగారు పడుతూ, లేదు అందులో 2 కోట్లు ఉన్నాయని నాకెలా తెలుస్తుంది, నేను 50 లక్షల బ్యాగ్ అనే తీసుకొచ్చాను, ఏదో పొరపాటున కంగారులో అలా చెప్పేశాను అంతే అంతే అని నిషి కవర్ చేస్తూ ఉంటుంది. అయినా కూడా ఏంటి నేనేదో దొంగనన్నట్లు నేను కావాలని ఆ బ్యాగ్ తీసుకొచ్చినట్లు అలా అడుగుతున్నావు అని నిషి ఇక తడబడుతూ బొకాయిస్తూ ఉంటుంది. అయినా మామయ్య గారి బ్యాంకు ఈ దారిలో లేదు కదా, నువ్వు ఈ దారిలో ఎందుకు వచ్చావు అని ధాత్రి అడుగుతుంది. నేను నా ఫ్రెండ్ని కలవడానికి వచ్చాలేవే, ఏంటి నీ ప్రశ్నలు అని నిషి అరుస్తుంటుంది. వీళ్ళ గురించి తెలిసిందే కదా నిషి, పట్టించుకోకు అని యువరాజ్ చెప్తాడు. లేదు యువరాజ్, యాక్సిడెంట్ జరిగింది, నాకు బాగా గాయాలై ఉంటాయని అది చూసి ఆనందించడానికి వచ్చారు వీళ్ళు అని నిషి చెప్తుంది. నేను చూసి దెబ్బలు తగిలితే నేనెందుకు ఆనందపడతాను నిషి, నేను క్యాజువల్గా అడిగాను అంతే అని ధాత్రి చెప్తుంది. కావాలంటే ఆ అమ్మాయిని అడుగు, నాకు పెద్ద యాక్సిడెంట్ జరగాల్సి ఉండేది, ఈ అమ్మాయి వీడియో తీసుకుంటూ సమయానికి నన్ను కాపాడింది అని నిషి అంటంతో, అవునండి కావాలంటే వీడియో కూడా చూడండి అని ఆ వీడియోని చూపిస్తూ ఉంటుంది. ఇక దాంట్లో నిషి యాక్సిడెంట్ అయిపోయి కింద పడిపోవడం, ఆ బ్యాగ్ మంటల్లోకి ఎగిరిపడడం మొత్తం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఏంటే వీడియో చూసిన తర్వాత అయినా నువ్వు నమ్ముతావా లేదా అని నిషి ఇక భయపడుతూ అబద్ధం చెప్తున్నట్లు ధాత్రికి తెలిసిపోతూ ఉంటుంది. అంటే నమ్ముతున్నాం నిషి, ధాత్రి లైవ్లో చూసింది కదా అందుకే కొంచెం టెన్షన్ పడుతున్నట్టుంది అంతే అని కేదార్ అంటారు. మీరు స్కూటర్ తీసుకొచ్చేయండి, నేను నిషిని కార్లో తీసుకువెళ్తాను అని యువరాజ్ చెప్తాడు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా ధాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైంది ధాత్రి అని కేదార్ అంటాడు. నాకు ఎక్కడో ఏదో తేడా కొడుతుంది, మనకు వీడియో చూపించడానికే ఈ అమ్మాయి నిలబడి మరీ వీడియో తీస్తున్నట్లు అనిపించింది, ఒకసారి మళ్ళీ ఆ వీడియో చూడొచ్చా అని ధాత్రి చూసి సరే thank you so much అని ఆ అమ్మాయిని పంపించేసి స్కూటీలో ఏదో రీడింగ్ చూస్తూ ఉంటుంది. ఇక మంటల్లో కాలిపోతున్న ఆ బ్యాగ్ ఒక తాడుని తీసి ఒకసారి ఇది చూడు అని ధాత్రి ఏదో చెప్పడంతో అమ్మ నిషి పద ధాత్రి మనం నిలదీద్దాం అని కేదార్ చెప్తాడు. తలకి చేతికి బ్యాండేడ్లు వేసుకున్న నిషికి దగ్గరుండి మరీ వైజయంతి వాటర్ తాగిపిస్తూ ఎవరి దిష్టి కనపడ్డాయి ఏంటో నీకు దిష్టి తీయాలమ్మి అని చెప్తూ ఉంటుంది. సరిగ్గా నీకు అక్కడే యాక్సిడెంట్ జరగడం ఏంటో, నాకు డబ్బు కాలిపోవడం ఏంటో నాకేం అర్థం కావడం లేదు అని కౌశికి అంటుంది. అక్క నిషి ప్రాణాలతో బయటపడిందని సంతోషించాలి, ఏంటక్క ఇలా మాట్లాడుతున్నావు అని యువరాజ్ కోప్పడతాడు. వీళ్ళకి మనుషుల ప్రాణాల కంటే దుడ్డే ముఖ్యమైందిలే, మనం పదమ్మి వెళ్దాం అని వైజయంతి చెప్తే నిషి నేను నీతో మాట్లాడాలి అని ధాత్రి అంటుంది. ఇక నిషి కంగారు పడుతూ ఉంటుంది.